హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో ఏంటంటే కొబ్బరి chutney అండి, పచ్చి కొబ్బరి chutney. ఫస్ట్ కొబ్బరి వేసుకుని వేయించుకొని మళ్ళీ పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు, టమోటాలు, ఉల్లిపాయలు అన్నీ వేసుకొని వేయించుకోండి. ఫస్ట్ బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత వేయించుకున్న తర్వాత చల్లారి చల్లారి నుంచి మిక్సీకి వేసుకుని ఎలా చేస్తారో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అలా మిక్సీకి వేసుకుని తగినంత ఉప్పు వేసుకుని నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా వేసుకొని సుట్టు వేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ తర్వాత నీళ్ళు పోసుకుని మళ్ళీ ఇంకో సుట్టు వేసుకోండి. మళ్ళీ బాండ్లు పెట్టి బాండ్లు వేడెక్కించి నూనె పోయండి. నూనె వేసుకోండి ఫ్రెండ్స్. నూనె వేడెక్కించి ఫ్రెండ్స్ నూనె కాగుతూ ఉంది. నూనె కాగనించి బాగా వేడెక్కాలండి నూనె. తగినంత నూనె వేసుకోండి. ఏ బాగా కాగనించి సాసులు వేసింది. సాసులు వేసి బాగా చిట్టుపట్లు అనాలి. ఆ తర్వాత కరివేపాకు, మిరపకాయలు, ఎర్రగడ్డలు అన్నీ వేసుకోండి. దాంట్లో బాగా వేగించాలి. వేసినాం కదా ఫ్రెండ్స్, బాగా వేగాలి, బాగా ఎర్రగా వేగించి బాగా వేసి ఆ పక్క ఈ పక్క ఎర్రగా వేగించి ఎలా చేస్తారు కామెంట్ పెట్టండి. చేయమన్నాను కొబ్బరి chutney, అందుకే చేస్తున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. మా వారైతే బాగుంది అన్నారు. మీకు ఎలా నచ్చిందో కామెంట్ చేయండి. మిక్సీకి వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, అది వేసేయండి దాంట్లోకి. తిరువాతలోకి అది వేసేసి నుంచి బాగా ఒక రెండు నిమిషాలు అట్లే ఉండాలి. బాగా వేగాలి, అది పచ్చివాసన పోయే వరకు. టేస్ట్ అనేది బాగా వస్తుంది ఫ్రెండ్స్.
అది పచ్చివాసన పోయేంత వరకు ఒక ఐదు ఒక ఐదు నిమిషాలు వేపుకోవాలా. అవసరమైతే నీళ్ళు ఏమన్నా కొంచెం వేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మాడిపోకుండా ఒక ఐదు నిమిషాలు అట్లా కొంచెం నీళ్ళు వేసుకొని పెట్టుకుంటే పచ్చివాసన పోయిన తర్వాత కొంచెం ఎర్రగా వస్తుంది, బాగుంటుంది. వీడేంటి మధ్యలో వచ్చినాడు మళ్ళీ చెప్పేదానికి అనుకుంటున్నారా? మా ఆవిడ మాట్లాడలేను అంటే దానికి మళ్ళీ నేను మాట్లాడుతున్నాను, ఏమనుకోవద్దండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. అంత అన్నంలోకి వేసిన తర్వాత వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే ఒక ఉంటుంది స్వామి. ఉంటా, బాయ్.